ద్వారకా తిరుమల పాదయాత్ర మొదలెట్టాం.
పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర.
ఇది చూడు, అడ్డంగా నుంచి ఇది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అబ్బా, ముఖం మీద కొట్టునా అబ్బా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చేతబడి చేసే బొమ్మ ఇదేనా? అమ్మో.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై భాసమానేందు చూడే ఐ
ఇది ఎంతగా ఆంజనేయ స్వామి గుడి అనమాట.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
ఏంటది? ఏం తిరుమల?
దొలకలా తిన్నా.
ఒరేయ్, ఒరేయ్.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
దొలకలా తిన్నా.
ఈ ఫోన్లో అమ్మేస్తే ఎంత వస్తాయో.
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా?
మన నేచురల్ బ్రష్తో నీట్గా బ్రష్ చేసుకున్నాం. సూర్యభగవాన్.
రకన్నా హోరి రే నిన్నే రకన్నా బోనం.
ఎక్కడికి మనం వెళ్తున్నాం? ఏం చెప్పాలి? గోవిందా. ఏంటి సంగతులు? ఎక్కడికి వెళ్తున్నాం మనం?
తిరుపతి వెళ్తున్నాం.
ఏ తిరుపతి?
చిన్న తిరుపతి.
ద్వారకా తిరుమల. ద్వారకా తిరుమల పాదయాత్ర మొదలెట్టాం. మా తమ్ముడు విజయవాడ ఎలాగో నల్లపోయాడు కదా అని చెప్పేసి చిన్న తిరుపతి ఎలాగో నడుద్దామని ప్లాన్ చేసాడు. పెద్ద ప్లానింగే. రోడ్డు అంతా విశాలంగా ఉంది. మేము ఒకళ్ళం ఉన్నాం, ఇప్పుడే బయలుదేరాం. మరదలమ్మ, మరదలమ్మ చెప్పులు లేకుండా నడుస్తుంది. అంత భక్తి ఎక్కువైపోయినట్టుంది వెంకన్న బాబు మీద. ఇది చూడు, అడ్డంగా నుంచండి ఇది. కానీ ఏమన్నా ఏంటి? మా సద్దన్న మూట ఆంటీ వస్తుంది. సద్దన్న మూట ఆంటీ లేటుగా వచ్చింది. నీకోసం అంత లేటు. అబ్బా, భక్తి, పరమ భక్తి ఎక్కువైపోయింది. అందరికంటే ముందు వెళ్ళిపోతుంది. ఇప్పుడేమో అందరికంటే వెనకాల ఉంటుంది. ఇప్పుడు వల్ల మాకు ఒక అరగంట లాసు. ముందు ఫోన్ చేస్తే వచ్చాయని అంటుంది, ఇప్పుడేమో రాలేదు. మనం దుర్గమ్మ తల్లి గుడి దగ్గరికి వచ్చాం. ఇక్కడ స్వాములు ఇరుపులు జరుగుతున్నాయి.
ఈరోజు మన ఊళ్ళో అన్న సంతర్పణ కార్యక్రమం అంట. ఇవాళ అదే టైంకి మనం చంద్రపతి వెళ్తున్నాం. తినేదానికి ఏదైనా తీసుకుంటే ఆనందమే వేరు.
తిను తిను బాబా, నువ్వే తిను గట్టిగా తిను.
ఇంటర్పక్షలో ఒక్కదే వెళ్తుంది, అలా ఆయన పట్టించుకోవట్లేదంట. ఈ బుల్లి టెడ్డీ బేర్లో ఉన్నావు. మనం ముందుగా నడవకపోవడానికి కారణం ఈ రోడ్లు. రోడ్డు ఎలా ఉంటే నడితే చాలా ఇబ్బంది. ఏదైనా నడితే ఈజీగా ఉండాలంటే సాఫ్ట్గా ఉంటే రోడ్డు ఈజీగా నడవచ్చు. ఊరే భగవాన్ నడినెత్తుకొచ్చేసాడు అప్పుడే. అందరూ కూడా తల దుక్కు పట్టారు. ఒక గ్రూప్కి వచ్చింది, 4 గ్రూపులు యాడ్ అయింది.
ఇదే బాగుంది కదా,
బాగుంది. 4 గ్రూపులు యాడ్ అయినట్టు ఉంది ఇక్కడ. చూసిన వాడికి అలా అనిపిస్తుంది. 4 4 గ్రూపుల కింద విడిపోయారు.
మ్యాక్సిమం ఎటువంటి టూర్ అయినా సరే ఫ్యామిలీతో వెళ్ళడానికి చూస్తాను నేను. ఎందుకంటే ఫ్యామిలీతో గడిపే టైం అదే కాబట్టి. గుడికి వెళ్ళే సమయం అయితే అసలు ఆలోచించం మనం. ఇలాంటి చల్లని వాతావరణంలో వెళ్తే ఆ మజానే వేరుంటది అసలు. అందులో పాదయాత్ర అంటే చెప్పవసరం లేదు. ద్వారకా తిరుమల ప్రతి ఇయర్ వెళ్తాం కాబట్టి మాకు ఇది పెద్ద విషయం కాకపోవచ్చు. నడిచే విషయంలో అయితే అసలు ఇబ్బంది పడవసరం లేదు, అలవాటు అయిపోద్ది ప్రతి ఇయర్ నడుస్తాం కాబట్టి.
ఏం కావాలి? టీయా? అది టీయా కాదు, it's tea. ఒడియాల్లో ఎండబెట్టారు. దేవరపల్లి సెంటర్కి అయితే వచ్చాము.
Hi friends.
అంటే కరెక్ట్గా మార్నింగ్ 6:30కు బయలుదేరాం. 12 కిలోమీటర్లు 9:30కి అయితే వచ్చాం. అంటే గంట 4 కిలోమీటర్లు చొప్పున నడిచామన్నమాట. మామూలు గుడి దగ్గర ఆగారు టిఫిన్ చేయడానికి. మనం కూడా టిఫిన్ చేయడానికి ఆగాల్సిందే. దెబ్బతిన్నాయి నాయే, అంటే దుమ్మట్టేసినాయి అనమాట.
ఎవరి ఇడ్లీ అక్కడ ఇస్తున్నారు కదా.
Today breakfast upma. టిఫిన్ తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. ఎండ మట్టికి మామూలుగా లేదు, పైన కింద కాలు కాలతలేదు కానీ పైన మట్టికి ఎండ తలకెక్కేస్తుంది. దారిలో వస్తుండగా ఒక పాము అయితే కనిపించింది. మరి ఇదేం పాము మరి చూసుకుని రాకపోతే తొక్కేస్తే అదే సంగతి. ఇంకా వీటికి పాముకి ముళ్ళు లాంటివి ఉంటాయి, చచ్చిపోయినప్పుడు తొక్కామంటే వాటికి ఉన్న విషం మనకు అంటుకుంటుంది.
మేము ద్వారకా తిరుమల వెళ్ళిన ప్రతిసారి కూడా మాకు వెనక మన కాలభైరవుడు అయితే వస్తాడనమాట కూడా. ఏం లేదు, స్టార్టింగ్ ఒక చిన్న బిస్కెట్ వేసాం అంతే, కూడా వచ్చేస్తుంది మా వెనకాల. ప్రతి ఇయర్ కూడా ఇదే రిపీట్ అవుతుంది మాకు. మేము ఎక్కడ ఆగితే అక్కడ ఆగుతుంది. మాకు గౌరీపట్నం నుంచి వస్తుంది అనమాట కూడా. తీరా ఎర్రగూడెం వచ్చేసరికి మిస్ అయిపోయింది. ఎక్కడ మిస్ అయిపోయిందో పాపం.
మళ్ళీ ఒక పాము పిల్ల కనిపించింది.
ఎర్నగూడెం ఎండింగ్న ఈ అమ్మవారి గుడి దగ్గర భోజనాలు పెడతారంట. తాతయ్య గారు ఎవరో చెప్పారు. ఇది అందంగా భోజనం చేసి వెళ్ళడం బెటర్ అనిపిస్తుంది. భోజనం చేసేయడం బెటర్ శుభ్రంగా, ఎందుకంటే ఇప్పటికే టైం 2 అవుతుంది. మళ్ళీ దారిలో ఏమైనా ఆకలేస్తే ఇబ్బంది, తాగి తినేసి వెళ్ళడం బెటర్. అందుకే నాగమ్మ తల్లి గుడి అనమాట ఇది. పుట్ట బాగుంది కదా, అన్నదానం పెడుతున్నారు అక్కడ. గట్టిగా ఉంది. తినమ్మా తిను, గట్టిగా తిను, ఎనర్జీ రావాలి. మా ఊర్లో కార్తీక మాసం కదా, భోజనాలు మిస్ అయిపోయాం అనుకున్నాం. ఇక్కడ ఎర్రగూడెం దాటిన తర్వాత ఇక్కడ తిన్నాం, హ్యాపీ అనిపించింది. ఏంటి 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 ఏం చేస్తున్నారు? దొంగతనం చేస్తున్నారండి, దొంగతనం చేస్తున్నారు, జరికర్రలు దొంగతనం చేస్తున్నారు. ఈ గుడికి వెళ్తే ఏం పని అండి ఇది? ఇక్కడ పద్ధతి కాదు ఇలా. ఇంకా అప్ప మొఖం మీద కొట్టున్నా అప్ప.
ఏ అది మాత్రం కంపల్సరిగా ఉండాలా? అది మాత్రం కంపల్సరిగా ఉండాలా?
చేతబడి చేసే బొమ్మ అదేనా? అమ్మో, ఎవరికి చేతబడి అంటావు, నీకేనా?
బాబోయ్.
ఇది అచ్చన్నపాలెం. ఇక్కడికి వచ్చిన ప్రజెంట్ మనకి ఎదురుగా పొలం కోతలు కోసి ఆరబెట్టిన పంట కనబడుతుంది కదా. ఈ మొన్న వచ్చిన మోంతా ఎఫెక్ట్కి ఎటువంటి డ్యామేజ్ కాలేదన్నమాట. చాలా హ్యాపీకరమైన విషయం. చూస్తున్నారు కదా, ఆరబెట్టిన పంట అవి పక్కకి వెళ్ళిపోతుందని శుభ్రం చేసుకుని సైడ్కి లాక్కుంటుంటారు తాతయ్య. ఇంకా ప్రస్తుతానికి ఇక్కడ చాలా మట్టుకి మూటలు కట్టేశారు.
కిందకు వచ్చేసి నేను లారీకి వెళ్ళిపోయి ఈ తొక్కుతూ మీద ఏమవుతుందంటే
ఇంకా బియ్యం చేసారా, వడ్లు బియ్యం అయిపోయినాయి.
రైతులకి పంట కోసి ధాన్యం ఎండబెట్టినంత మాత్రాన పంట చేతికి వచ్చేసిందని కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలా రోడ్డు మీద ఎండబెట్టిన ధాన్యం కాస్త వెహికల్స్ కట్ట తొక్కేయడం వల్ల అవి నూకల కింద అయిపోతే ఎందుకు పనికిరావు. మిల్లిగాడికి వెళ్ళేదాకా పంటను అరచేతిలో పెట్టుకుని చూసుకోలేలో. ఇలా పంట రోడ్డు మీద ఉంటే కనుక వెహికల్స్ చూసుకుని వెళ్ళాలంటే కొద్దిగా కాస్త. మనం చాలా దూరం ప్రయాణించి అనంతపల్లి ఎంట్రన్స్ దగ్గరే తాగామన్నమాట. సవేరా కాఫీ హౌస్ దగ్గర టీ తాగుదామని ఈ ట్రేలో మనకి ఇష్టమైన బ్లూ కలర్ కప్పు అయితే ఉందన్నమాట. నీట్ గా ఇదైతే సెలెక్ట్ చేసుకుని తీసుకున్నాం. తీరా చూస్తే బ్లూ కలర్ కాదు. ఇంకో విషయం ఏంటంటే నేను మాట్లాడేదంతా రికార్డ్ అవుతుందా లేదని డౌట్ వచ్చి తీరా మైక్ వంక చూసేసరికి అర్థమైంది ఆఫ్ లో ఉందని సంగతి. సరదాగా మాట్లాడిన మాటలేమి రికార్డ్ అవ్వలేదు, నా బ్యాడ్ లక్.
లైట్స్ మట్టుకి సూపర్ ఉన్నాయి కరెక్ట్గా మేము స్టార్ట్ అయ్యే టయానికి.
అంత రోడ్ అంతా చీకటి, రోడ్డు అంతా ఖాళీగా ఉంది. మేము ఒక్కళ్ళమే ఉన్నాం. మా వాళ్ళేమో ఎదరు వెళ్ళిపోతున్నారు,
Front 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 front.
పెంటగా ఉన్నారు. ఇంకా కనుచూపు మేరను కూడా కనబడతారు ఎక్కడున్నారని. అత్తి గద్దికో తెల్ల కనబడతారా అక్కడ ఉన్నారు. ఇప్పుడు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనకి చలి ఎక్కువ ఉంటుంది ఈరోజు అనుకున్నాను, తీరా చూస్తే చల్లదనం అనేది లేదు. ఇంకో విషయం ఏంటంటే ఉడికొచ్చేస్తుంది, ఒంటి మీద బరువు ఎక్కువైపోయినట్టుంది, ఇంకా ఉరికి ఎక్కువ వచ్చారు.
పొజిషన్ ఆకలి ఆకలి
ఆకలేసినప్పుడు నీటికి ఇడ్లీ కట్టించుకుని మరి ఇప్పుడు తిన్నాడు వీడు.
మరి ఆకలేసింది,
ఆకలేసిందా? తినేసావా?
అది తినేసాను, అక్కడికి వచ్చాను.
మీరు ఎప్పుడైనా ద్వారకా తిరుమల కానీ ఏదైనా పాదయాత్ర చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ఈ వైట్ లైన్ నుంచి అవతల సైడ్ ఎప్పుడూ నడవకూడదు. ఎందుకంటే వెహికల్స్ తిరిగే ఛాన్స్ అంటే ఎక్కువ ఉంటుంది. మరి అంతా ఖాళీ కాబట్టి ఎప్పుడైనా నడిచినా ఇటు నుంచే నడవండి. రీసెంట్గానే యాక్సిడెంట్ అయితే జరిగిందంట, పోలీస్ ఆయన అయితే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అందుకని ఇంకా ఇటు సైడ్ నడుస్తాను, ఇటైనా వీలు చూసుకోవడం, ఇటైనా నడవడానికి ట్రై చేయండి. ఎంతగా ఆంజనేయ స్వామి గుడి అనమాట. ఇక్కడ ఆగాము ఫోన్ మొబైల్ ఛార్జింగ్ పెట్టుకుందామని, ఎందుకంటే వెళ్ళే దారి మొత్తం చీకటి అయోమయంగా ఉంటుంది. మొబైల్ ఛార్జింగ్ లేకపోతే టార్చ్ లైట్ పెట్టుకుంటే కూడా కుదరదు. ఏంటది ఏం తిరుమల?
దొలకలా తిన్నా.
అది నీ వల్ల నేను మర్చిపోతాను రా. అది ద్వారకా తిరుమల,
ద్వారకా తిరుగు దొలక తిరుమల
ద్వారకా తిరుమల.
అన్న సరే
ఓ ఎంకన చూస్తే వాడతాడు తిడతాడు రా బాబు.
చెప్పు మళ్ళీ సార్ చెప్పు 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 సార్ కోపం వస్తున్నట్టు చెప్పు మళ్ళీ ఇంకోసారి.
ఇంకోసారి చెప్పు.
ద్వారకా తిరుమల ద్వారకా తిరుమల.
ద్వారకా తిరుమల. ఒకప్పుడు ఈ రోడ్డు మొత్తం గొతుకుల రోడ్డు, ప్రస్తుతం ఈ రోడ్డు మొత్తం ద్వారకా తిరుమల వరకు వేయించడం జరిగింది. ఎందుకంటే పాదయాత్ర మీద నడిచి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా.
అమ్మా ఎలా చూడు సరే అమ్మా ఎలా చూడు.
ద్వారకా తిరుమల పాదయాత్ర చేసే భక్తులకి ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి 3F palm oil వారు నిర్మించారు.
ఇది పామాయిల్ ఫ్యాక్టరీ కొత్తగా కట్టారు కదా, ఎప్పటి నుంచో ఉంది, కానీ దాన్ని కొత్తగా కట్టి మళ్ళీ రీమోడలింగ్ చేశారనమాట. ఉదయం తెల్లారగట్ల 2ంటికి అయితే వచ్చామన్నమాట. మొత్తం ఖాళీగా ఉంది ప్రదేశం. ఉదయం 6 గంటలకు దర్శనం అని కాసేపు రెస్ట్ తీసుకున్నాం. కాలినడకన వచ్చిన భక్తులకి శీఘ్ర దర్శనం కూపన్ ఫ్రీ అనమాట. 200 రూపాయల దర్శనం. మొబైల్ ఫోన్స్ అయితే కౌంటర్ దగ్గర పెట్టేసి దర్శనానికి అయితే వెళ్తున్నాం. నా ఫోన్లతో కలిపి 6-7 ఫోన్లు. ఈ ఫోన్లు అన్నీ అమ్మేస్తే ఎంత వస్తాయో, నీట్గా అమ్మేస్తే బెటర్. దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం, త్వరగా అయిపోయినట్టే. మార్నింగ్ 6 గంటలని లైన్లో నుంచి ఉంటే 6:30కి వదిలేరు. Too late. మన నేచురల్ బ్రష్, దీంతో బ్రష్ చేయాలి ఇవాళ.
నువ్వు వచ్చేసేదిగానే.
సూర్య భగవానుడు ఎదురుంగా వచ్చాడు. నీట్గా అందంగా ఇక్కడ బ్రష్ చేసుకుంటే భలే మజాగా ఉంటుంది. మన నేచురల్ బ్రష్తో నీట్గా బ్రష్ చేసుకున్నాం. సూర్య భగవానుడు ముఖాన్ని కొడుతున్నాడు, బాగుంది. రే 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 ఏం చేస్తున్నారా? రే ఏం చేస్తున్నారా? మొబైల్ వాడొద్దురా అని చెప్పాను, ఒకసారి చెప్తున్నా నేను. అమ్మ పోనీ, ఇది గేమ్స్ ఆడుకోవడానికి. గజరాజు వస్తున్నాడు. మనం ద్వారకా తిరుమలే కాదు, పెద్ద తిరుపతి వెళ్ళినా సరే ఈ ఏనుగులు చూసేసరికి ఎందుకో కొత్త ఉత్సాహం వస్తుంది మనకి. ఏనుగులు చూడగానే ఉత్సాహం రావాలంటే చిన్నపిల్లలు అయ్యి ఉండక్కర్లేదు, మనలాగా ఎప్పుడు చూడకుండా కొత్తగా చూసినప్పుడు కూడా ఉత్సాహం వస్తుంది. గజరాజుకి భోజనం పెడతలేదు అనుకుంటా, చిక్కిపోతున్నాడు. అయ్యో కొంత గడ్డి ఎక్కువ పెట్టండి. మనం లడ్డూలు ప్రసాదాలు తీసుకోవడానికి వెళ్తున్నాం. జనం ఎవరు లేరు, పొద్దు పొద్దునే కదా, జనం ఎవరు లేరు. ఎవరైతే ఓ బాక్స్ అంటారు అంతే కథం, మళ్ళీ ఇంకేమెవరు లడ్డూలు. ఎంతో విశాలంగా ఉంది, ప్రశాంతంగా ఉంది అనుకున్నాం. ఈలోపు జనం వచ్చేసారు. కాదు కాదు, ఇదిగో
దాని మీద వెలుగుతులేదా? చేయగలిపోతా అనవసరంగా.
కానీ వంద ఇయ్యా గయ్యా మా అదే ఆంజనేయ స్వామి గారు తీసుకుందామా?
అదే అంటున్నా, తీసుకో
ఏది అయ్యా?
150 బ్యాటరీ ఉంటుందండి.
ఎందుకో ఈ మీ మండపాలు చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది, మన తమిళనాడులో ఉన్న టెంపుల్స్ ఇదే విధంగా ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళిన అనుభూతి చెందుతాం అనమాట.
మన తూర్పు గోపురం మనసు ఎంతో పులకరించిపోతుంది. మన ఇక్కడ ఎంత విశాలంగా ఉండటం వల్ల మనం అటు సైడ్ నుంచి ఆ గోపురం నుంచి కిందకి వెళ్ళాలన్నమాట. చాలామంది ద్వారకా తిరుమల ఎందుకు వస్తారో అర్థం కాదు మనకి. వెంకటేశ్వర స్వామికి నచ్చింది గోవింద కొట్టడం, గోవింద అని ఒక పిలుపు. ఆ పిలుపు పలకడానికి కూడా ఇబ్బంది పడిపోతారు ఎందుకు మరి. లైన్లో ఉండి ఎంతసేపు గోవిందాన్ని కొట్టినా సరే రిటర్న్ ఎవరో కూడా తిరిగి గోవిందాన్ని కొట్టరు. వెళ్ళే మనుషులు మరి దర్శనానికి వచ్చినట్టు ఉన్నట్లేదు. అలాంటప్పుడు ద్వారకా తిరుమల దాకా వస్తాం ఎందుకు? మన ఊర్లో మొన్న వెంకటేశ్వర స్వామి గుళ్ళో దర్శనం చేసుకుంటే సరిపోద్ది, ఇక్కడ దాకా రావసరం లేదు. ఇంకా లైను మారుతున్నారు, కొత్తగా రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మళ్ళీ ఇదో లైన్ చేస్తారనుకుంటా దర్శనానికి. దర్శనం ఎలా జరిగిందమ్మా?
సూపర్ జరిగింది.
సూపర్ జరిగిందా? అంటే ఇది ఫ్రీ టోకెన్లు అంటగా. అంటే ఏంటి, నువ్వేం తెలుసా వాళ్ళకి?
తెలీదు, నువ్వు తెలుసు.
నేను తెలుసా? దక్షిణ రాజగోపురం కూడా ఇటు నుంచి కూడా ఇంకా నుంచి దర్శనానికి లైన్లు ఏర్పాటు చేస్తున్నారు. తర్వాత ఎప్పుడో ఓపెన్ చేయొచ్చు నాకు తెలిసి. ఏదన్నా పెళ్ళి టైంలో ఇవన్నీ ఫిల్ అయిపోతాయి. ఎందుకంటే మండపాలు ఖాళీ లేకపోతే ఇక్కడే చాలామందికి పెళ్ళిళ్ళు జరుగుతాయి, తెలిసిందే అందరికీ. రాజగోపురం దగ్గర శ్రీవారి పాదాలు. మన ప్రసాదాలు పైనే కాదు కింద కూడా ఉన్నాయి. మనకి ఇటు నుంచి వచ్చేవాళ్ళు ఇటు నుంచి తీసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. ఏ బస్సు ఎక్కుతాం?
పంగిడి బస్సు ఎక్కుతాం.
పంగిడి బస్సు ఎక్కం, భీమడోలు బస్సు ఎక్కుతాం. అది కూడా ఏ బస్సు? ఫ్రీ బస్సు ఎక్కుతాం. అన్నీ ఫ్రీ ఫ్రీ మీకు, మాకు కాదు కదా, మాకు కూడా ఫ్రీ పెడితే బాగుంది.
మీకే డబ్బులు.
భీమడోలు బస్సు ఎక్కేసాం.
ఆఖరిగా ద్వారకా తిరుమల పాదయాత్ర అయితే కంప్లీట్ చేసుకున్నాం. యథావిధిగా ఇంటికి చేరుకోవడానికి బస్సు ఎక్కాం. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. ఉంటానండి అయితే.